కొంతమందికి కొన్ని డ్రగ్స్ అనేవి పడవండి. నేను వేరు, వేరే వాళ్ళు వేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. కొంతమందికి బ్రింజాల్ తింటే ఎలర్జీలు వచ్చేస్తూ ఉంటాయి. కొంతమందికి అదే ఇష్టం, అదే తింటూ ఉంటారు, వాళ్ళకి ఏమీ అవ్వదు. అలాగే కొన్ని మెడిసిన్స్ అనేవి కొంతమందికి పడవు. అప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ టెస్ట్ డోస్ అనేది ఒకటి ఇస్తూ ఉంటాం అన్నమాట. సో ఎగ్జాంపుల్ ఏంటంటే లిగ్నోకేన్ అనేది ఒక మెడిసిన్ ఉంటుంది, ఎనస్థీషియా అన్నమాట. మనం ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అక్కడ నొప్పే ఉండదు, అది మోస్ట్ కామన్గా వాడుతూ ఉంటాం ఆపరేషన్స్లో. సో దానివల్ల కూడా ఎలర్జీ రావచ్చు. అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇలాగా చిన్న ఇంజెక్షన్ ఇచ్చి మీకు ఏమైనా ఎలర్జీ వస్తుందా లేదా అనేది టెస్ట్ డోస్ ఇస్తాం అన్నమాట. ఏమైనా ఎలర్జీ వస్తుంది అంటే ఆ డ్రగ్ను మేము మానేస్తాం. అలాగా చాలా మెడిసిన్స్ ఉన్నాయి, ఏమేమి పనిచేస్తున్నాయి, తేడాగా ఏం వెళ్తున్నాయని ఈజీగా ఈ టెస్ట్ దాన్ని బట్టి చెప్పేయచ్చు. సో అక్కడ ఇచ్చే ఇంజెక్షన్ రౌండ్ చేసి ఎంత ఎరిదిమా అంటే ఎర్రతనం అంత వచ్చేస్తుంది అనేది బోల్డ్ ఫ్యాక్టర్స్ చూసి అప్పుడు ఈ మెడిసిన్స్ మీకు ఇంకాపరేట్ చేయాలా లేదా అనేది చూస్తాం.